చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకులు, డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మరియు మండల పార్టీ అధ్యక్షుడు బాలరెడ్డి గారి ఆదేశాల మేరకు మరి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం మరి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి గ్రామ శాఖ అధ్యక్షుడు పరదేశ్ శ్రీనివాస్ గారి అధ్యక్షతన గడిచిన వారం రోజుల నుంచి ఇంటింటి ప్రచారం కొనసాగుతుంది. ఏ ఇంటికి పోయినా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కరెంటు బిల్లు మాఫ్ అవుతుంది, మరి గ్యాస్ కూడా 500కు వస్తుంది, మహిళలు కూడా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, ఆరోగ్యశ్రీలో కూడా 10 లక్షల వరకు ఉంది. ఇవన్నీ విషయాలతోటి కాంగ్రెస్కి ఓటేస్తామని చెప్తున్నారు. కరెంటు బిల్లు అన్నీ కూడా మాఫీ అవుతున్నాయి. అదేవిధంగా గత 2004 నుంచి 14 దాకా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, పరిధి చంద్రయ్య గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు, రవీందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా గత ప్రభుత్వంలో చాలా అభివృద్ధి కూడా జరిగింది. భాగంగానే 2004లోనే 5లోనే 20 ఏళ్ళ క్రితమే గ్రామంలో అన్ని సీసీ రోడ్లు కానీ, రెండు తాగునీటి వాటర్ ట్యాంకులు కానీ, హై స్కూల్ చేసి 10వ తరగతి చేసి కూడా high school building, bus stand building, ఇంతవరకు కొలనుపాక ఆలేరు పెద్దవాగు మీద బ్రిడ్జే లేదు, ఎమ్మెల్యేలు కూడా చేయలేని పని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలతోటి రవీందర్ రెడ్డి సహకారంతో బ్రిడ్జ్ కూడా కట్టుకోవడం జరిగింది. ఇంకా ఇన్ని పనులు చేసుకున్నా కూడా ఇంకా కూడా కొన్ని పనులు ఉన్నాయి. ఇలా మా సీనన్న ప్రతాప్ రెడ్డి తోటి మాట్లాడిండు, రజక సంఘం బిల్డింగ్ గురించి అది కూడా ఇస్తాను హామీ ఇచ్చిండు. సదాశివపేట నుంచి బీటీ రోడ్డు కావచ్చు, ఆడ బ్రిడ్జి కావచ్చు, రవీందర్ రెడ్డి గారు ఆల్రెడీ కూడా అది ఎస్టిమేట్ చేసిండు. ఈ పనులు కూడా చేసుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, మీరు ఈసారి బీజేపీకి బీఆర్ఎస్కు ఓటేసి మీరు ఓటును వృధా చేసుకోవద్దు. గతంలో రవీందర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని చూడాలి. భవిష్యత్తులో కూడా ఈ అభివృద్ధి రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ రేపు సుమారు ఒక 50 దాకా ఇందిరమ్మ ఇండ్లు వచ్చే ఉంది. ఆ ఇండ్లలో కూడా ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కూడా వచ్చే సౌకర్యం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి చెప్తున్న గ్రామ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మంచి మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితే మనము మన గ్రామము పెద్దల సహకారంతో మళ్ళొకసారి కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
చెల్లి ఈ గ్రామానికి నేను ఫస్ట్ సర్పంచ్గా అయిన కొత్తలా పోచన్నపేట కాజ్వే నుంచి స్టార్ట్ చేయడం, నారాయణపురం బీటీ రోడ్డు తీసుకురావడం, అదే కాక నారాయణపూర్ బ్రిడ్జి కూడా చేయడం జరిగింది. అదే కాక బొందుగుల వరకు రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సోమారం రోడ్డు కూడా మెటల్ రోడ్డు కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా సదాశివపేట రోడ్డు కూడా చేయడం జరిగింది. మరి తిమ్మరాయగూడెం రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదే కాక సదాశివపేట నుంచి వెళ్ళి బచ్చన్నపేట, బచ్చన్నపేట సదాశివపేట, సదాశివపేట నుంచి వెళ్ళి నక్కోనిగూడెం కూడా మేము ఎంపీటీసీగా ఉన్నప్పుడు దాదాపు 2 కోట్ల రూపాయలతోటి 2 బ్రిడ్జీలు, డాంబర్ రోడ్డు, మెటల్ రోడ్డు సదాశివపేట గ్రామం నుంచి నక్కోనిగూడెం గ్రామ పంచాయతీకి చేయడం జరిగింది. అదే కాదు నక్కనగూడెంలో గ్రామ పంచాయతీ బిల్డింగు, స్కూల్ బిల్డింగు, అదేవిధంగా రోడ్ల సీసీ రోడ్లు, నారాయణపురం అనేక సీసీ రోడ్లు కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ 5వ తరగతి వరకు ఉన్నటువంటి స్కూల్ను అప్రైమరీ స్కూల్ చేసి, ప్రైమరీ స్కూల్ నుంచి అప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ చేసి, మరి స్కూల్ బిల్డింగ్లు ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా మాదే శంకుస్థాపన పేరున్నటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. అదే కాదు తొలి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా చేసుకోవడం జరిగింది. మహిళా బిల్డింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ బిల్డింగు, బస్ షెల్టర్ కూడా చేయడం జరిగింది. సో మరి బచ్చన్నపేట వరకు కూడా నారాయణపూర్ నుంచి పెంబర్తి నుంచి వెళ్ళి మరి లింగంపల్లి కొన్నే వరకు కూడా అవి డబల్ రోడ్ కూడా చేయడం జరిగింది. అనేక దాదాపు 296 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. మూడు పెద్ద ట్యాంకులు కూడా కట్టుకోవడం జరిగింది ఇక్కడ. మరి అభివృద్ధి కార్యక్రమంలో మేము బచ్చన్నపేట మండలంలో ఆదర్శ గ్రామంగా రెండు దఫాలుగా ఆదర్శ గ్రామ పంచాయతీగా చేయడం కూడా జరిగిందని సభాముఖంగా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదున్నా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్జీఎస్ నుంచి వెళ్ళి శ్మశాన వాటిక కానీ, పార్కు కానీ, ఇంకా క్రీడా గ్రౌండ్ కానీ ఇవన్నీ చేయడం జరిగింది. మరి అదే కాకుండా నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా దిగిపోయే ముందు మరి ఇక్కడ మరి కోట్ల రూపాయలతోటి సబ్ స్టేషను, చెంపగిల్చి నుంచి ఒక పెద్ద లైను, కోయండపాక నుంచి ఒక పెద్ద లైను, 2 లైన్లతోటి ఇక్కడ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొన్న అకాల గాలి రాళ్ళ వర్షంతో మరి మా మండలం మొత్తం అతలాకుతలం అయితే కూడా మరి అదే రాత్రి 8 గంటల వరకల్లే మనకు కరెంట్ ఉందంటే మనం చెట్లు లేకుండా లైన్ రోడ్ల పక్క పంట వచ్చింది కాబట్టి మనకు కరెంటు పోలేదు. అదే బచ్చన్నపేట, పోచన్నపేట, బచ్చన్నపేట మండలం మొత్తం కూడా దాదాపు 20 గంటలు కరెంటు కూడా స్తంభించింది. మరి దీనికి నిదర్శనం మరి సబ్ స్టేషన్ కూడా శాయశక్తుల కృషి చేయడం జరిగింది. మనం అనేక టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేక ఒత్తులు తీసుకొచ్చిన లొంగకుండా మరి ఇప్పటి వరకు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమం దూసుకుపోయినాం. చోటా లీడర్లు ఏదో విమర్శలు చేస్తే దాన్ని తిప్పికొట్టడానికి గ్రామ ప్రజలే వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని కూడా నేను సభాముఖంగా మనం చెప్తున్నాను.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో మా గ్రామ ప్రజలకు కానీ మండల ప్రజలకు కానీ ఇది మీ విలేకరుల ద్వారా తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ ద్వారా మాత్రమే ఈ మండలం కానీ జిల్లా కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుందని మాకు నమ్మకం, 100% నమ్మకం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఉద్యోగం కానీ ఎలాంటి సంక్షేమ ఇలాంటి ఎవరు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. గతంలో కూడా దాదాపు ఇల్లు లేని పేదలకు ఒకసారి 5 ఎకరాలు, తర్వాత 5 ఎకరాలు ప్రభుత్వం నుండి ఖరీదు చేసి అందరికి కూడా ప్లాట్లు డిస్ట్రిబ్యూట్ చేయించి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం జరిగింది. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఇంటింటికి కూడా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అంటే, పెన్షన్లు అంటే అప్పుడు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడు వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు కానీ కొత్త ఇల్లు కానీ ఒక్క ఇల్లు కానీ ఇవ్వలేదు. ఈ మాయ మాటలతోటి కాలయాపన చేసినారు. కాబట్టి కాంగ్రెస్కు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఆ నారాయణపురం కానీ మండల ప్రజలు అందరూ ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.